హాయ్ అండి. అందరికీ నమస్తే. చాలామంది అనుకుంటుంటారు, మేము ఇంట్లో సామాన్లు కడుగుతున్నాము, బట్టలు ఉతుకుతున్నాము, ఇంటి ఇంటి నిండా పని చేస్తున్నాం, పొద్దునుంచి రాత్రి వరకు గొడ్డు చాకరీ చేస్తున్నాం. ఓకే అండి. ఆడవాళ్ళకి పనులు ఉంటాయి. నేను కాదని చెప్పట్లేదు. కానీ ఆడి సంపాదించుకున్నా కూడా, ఇంట్లో కూర్చున్నా కూడా ఎవరు ఏమీ అనరండి. ఆడది సంపాదించాలనే ప్రెషర్ కూడా చేయలేరు. కానీ మన ఇండిపెండెన్స్ కోసం, మన స్వతంత్రం కోసం మనము డబ్బులు సంపాదించడానికి బయట ప్రపంచానికి వస్తున్నామే తప్ప, చాలా కాలం నుంచి ఇంట్లోనే ఉన్నారు. కానీ నేను ఆడవాళ్ళని వ్యతిరేకించి మాట్లాడాలన్న ఉద్దేశం కాదండి. నేను కూడా ఆడదాన్నే. నాకు ఆ వర్క్ ఏదో తెలుసు, ఆ బాధ ఏందో తెలుసు, ఆ కష్టం ఏదో తెలుసు. కానీ ఆడది ఇంట్లో ఊరికే కూర్చున్నా ఎవ్వరు ఏమనరండి. పల్లెత్తు మాట కూడా అనరు. ఊరికే కూర్చున్నావే, ఊరికే కూర్చొని తింటున్నావే అని ఎవరు అనరు. ఎవరో పనికిరాని మాటలు మాట్లాడుతుంటారు. ఆ పనికిరాని మాటలు పట్టించుకోవద్దండి. కానీ మగవాడు ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాడికి ఆ సంపాదన లేకోకుంటే ఎంత నీచంగా చూస్తారో తెలుసునా అండి? ఈ మధ్య చాలా వీడియోలలో ట్రోల్ చేస్తున్నారు. ఈ చెంబు, తట్ట కడిగితే రోజుకు రూపాయి అనుకున్నా నాకు 20 ఏళ్ళకి కోటి రూపాయలు వచ్చేదంట. కొన్నేళ్ళ నుంచి మా ఇంటి పక్కన ఒక పని మనిషి 20 ఏళ్ళ నుంచి 4, 5 నెలల్లో సామాన్లు కడుగుతోందండి. ఆమె అలాగే ఉంది. రూపాయి రూపాయి అనుకున్నా ఎన్ని కోట్లు రావాలండి? ఏం ట్రోల్ చేస్తున్నారండి ఆడోళ్ళు? ఒక గ్లాసు చెంబు కడుగుతానే కోట్లు వచ్చేస్తాయా? నేను కొన్నేళ్ళ నుంచి ఇంట్లో పనులు చేస్తున్నా, నాకేం కోట్లు రాలేదే. ఆదాయం కోసం నేను కూడా సంపాదిస్తున్నాను, కష్టపడుతున్నాను. కానీ మగవాడు సంపాదించుకోకుంటే మాత్రం చాలా హీనంగా చూస్తారండి. మనం ఇంటి మగవాడికి సహాయం చేస్తున్నాం. అతను బయట పోయి కష్టపడుతుందో, మనం ఇంట్లో కష్టపడుతున్నాం. మన ఫ్యామిలీ కోసం, మన పిల్లల కోసం, మన భర్త కోసం కష్టపడేదాన్ని లెక్కలేసుకుంటారా అండి? సో ట్రోల్ చేసేటి కొంచెం మెసేజ్ఫుల్గా చేయండి, ఒకరిని అవమానించే విధంగా చేయకండి. దయచేసి మగవాడిని కూడా గుర్తించండి. మగవాడు సంపాదన చూసుకునే లోపల ఇంటికి రెంట్ కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, పిల్లలకి చదువులకు ఫీజులు కట్టాలి, పిల్లలకు కొనిపించాలి, పిల్లలకి డబ్బులు ఎత్తి పెట్టాలి, పిల్లలు కావాల్సినవి కొనిపెట్టాలి. దానికి తోడు భార్య సంతోషం కూడా చూడాలండి. బట్ ఇవన్నీ చూడడంలో ఎంత సతమతం అవుతుంటాడు ఒక్కసారి ఆలోచించండి. చాలామంది ఇళ్లల్లో భార్య, అమ్మ కొట్లాడుతూ ఉంటారు భర్త వల్ల. సో భర్త అమ్మకు చెప్పుకోలేక, భార్యకు చెప్పుకోలేక ఎన్ని నలుగుతుంటాడండి. సో మీరు కూడా ఒక భారంగా కాకూడదు. భర్తను అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్నంత సంతోషం ఇంకొకటి ఉండదు.
సో, దయచేసి మగవాడు కూడా ఒక మనిషి అని గుర్తించండి. ఆడది కూడా ఒక మనిషే. సో, ఇద్దరూ ఒకరికొకరు అర్థం చేసుకుంటూ ఉన్న ఆనందం ఇంకొకటి ఉండదండి. సో, ఇద్దరు ఒకరొకరు అర్థం చేసుకుంటూ, ఇద్దరి సంపాదన సమానంగా చూసుకుంటూ, ఇద్దరు సంపాదన చేసినా కూడా పిల్లల కోసమే కదండీ! ఆ పిల్లల కోసం చేసేదాన్ని క్యాలిక్యులేషన్‌గా చేసుకుంటూ భర్తని సతాయిస్తుంటారు కొంతమంది. కానీ అలా చేయకండి దయచేసి. బట్ అందరు మగవాళ్ళు మంచోళ్ళని చెప్పట్లేదు. అందరు మగవాళ్ళు చెడ్డోళ్ళని చెప్పట్లేదు. అందరు ఆడవాళ్ళు మంచోళ్ళని కూడా చెప్పట్లేదు. అందరు ఆడవాళ్ళు చెడ్డోళ్ళని కూడా చెప్పట్లేదు. దీని ఉద్దేశము మగవాడికి కూడా ఒక గుర్తింపు ఉండాలి అని చెప్తున్నాను. మగవాడు బయట అంతా తిరిగి అలసిపోయి వస్తాడండి. కాదని చెప్పట్లేదు. కానీ ఆ భర్తను అర్థం చేసుకునే ఆనందం ఇంకొకటి ఉండదండి. దయచేసి మీరు సోషల్ మీడియాని మంచిగా ఉపయోగించండి అని చెప్పడానికి ఒక చిన్న సందేశంగా మాట్లాడుతున్నాను. మగవాడు సంపాదించుకోకుంటే ఎంత హీనం తెలిసినా ప్రతి ఒక్కడు చీప్‌గా మాట్లాడేస్తాడు. రోడ్లో ఒక్కడు ఎవడు ఆ మర్యాద కూడా ఇవ్వడు. కట్టుకున్న భార్య కూడా నువ్వు ఏం సంపాదిస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఏం చెయ్యట్లేదు. ఊరికే కూర్చొని ఉన్నావు. మగవాడివేనా అని ఎంత హీనం చేసి మాట్లాడుతుందో తెలుసా అండి? కానీ ఆడదానికి అలాంటి మాటలేం రావండి. వస్తున్నాయి ఆడదానికి మాటలేవో వస్తున్నాయి. బట్ ఇలాంటి మాటలు డబ్బు సంపాదించుకోకుండా కూర్చున్నావే అని ఆడదాన్ని ఎవరు ఎత్తిపొడచరు. కానీ మగవాడిని మాత్రం వయసొచ్చింది, ఇంకా ఏం సంపాదించుకోండి, ఊరికే కూర్చొని తింటున్నావు, రోడ్లెంబడి తిరుగుతున్నావు, ఏం పని చేయట్లేదు, నువ్వు సంపాదించే డబ్బులు ఒక మూలకు కూడా సరిపోవట్లేదు అని హింసిస్తూ ఉంటారు కొంతమంది ఆడవాళ్ళు. సో, అలాంటి ఆడవాళ్ళ కోసం ఒక చిన్న సందేశంగా మాట్లాడుతున్నాను. సో, దయచేసి మగవాడి కష్టాన్ని కూడా గుర్తించండి. మగవాడిని కూడా శ్రమ అనేది గుర్తించండి, గౌరవించండి. Thank you. Thanks for the watching.